సో ఇవి కనిపిస్తూ ఉన్నాయి కదా, 8 నుంచి 9 రోజులు, 9 రోజుల మిరపనార అనేది ఇలా జర్మినేషన్ కనిపిస్తూ ఉంటామండి మనకు 8 నుంచి 9 రోజుల మిరపనారు. సో ఇలా మొలిచిన తర్వాత ఈ మిరపనారుకి ఏం కొట్టుకోవాలి, ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి అన్న దాని గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. హాయ్ హలో అందరికీ నమస్కారాలండి. నేను మీ ప్రశాంత్ని, మీరు చూస్తూ ఉన్నారు Vadi neshtham agriculture channel. రైతులందరూ కూడా మిరప అనేది వేసుకోవడం జరిగింది, వేసుకున్నారు. కానీ జర్మినేషన్ అయిన మిరప మొక్కలకి ఎన్ని రోజులకు మందులు కొట్టుకోవాలి, ఎలాంటి మందులు కొట్టుకోవాలి, పురుగులకు కానీ తెగుళ్ళకు కానీ, అలాగే మొక్క చనిపోకుండా ఉండడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ 40 రోజుల నారుని ఎలా పెంచుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. ప్రతి ఒక్క రైతులు కూడా ఎకరానికి ఒక్కొక్క వెరైటీ తీసుకున్నారు. ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్క విధంగా జర్మినేషన్ అయితే అవ్వడం జరిగింది. కొన్ని 7 రోజులు మొలుస్తూ ఉన్నవి, కొన్ని 10 రోజుల్లో మొలుస్తూ ఉన్నవి, కొన్ని 12 రోజులు 13 రోజులు సమయం పట్టే సీడ్లు ఉన్నవి. తొందరగా వచ్చినవి 6-7 రోజులు వస్తున్నవి, మరికొన్ని 9, మరికొన్ని 10-12 రోజులు సమయం పడుతుంది. 12-13 రోజులు దాటిన తర్వాత కూడా జర్మినేషన్ కనిపించకపోతే ఆ సీడ్ అనేది మ్యానుఫ్యాక్చరింగ్ బాగలేదు అని చెప్పి గుర్తుపెట్టుకోగలరు. సో గుర్తుపెట్టుకోండి ఒకటే. ఇక నారు మొలిచింది ఎన్నో రోజుకు ముందు కొట్టుకోవాలంటే మనము ఎగ్జాక్టెడ్గా 10 నుండి 12 లేదా 13వ రోజుకి మొదటగా స్ప్రే చేయాల్సింది blue copper. So blue copper చేయండి, లేదనుకుంటే మన సింజెంటా వాడి Ridomil gold, mancozeb, tebuconazole. So Ridomil gold కానీ లేదా బ్లూ కాఫర్ కానీ ఇప్పుడే ఇంత హెవీ డోస్ అందించొద్దు, చిన్న చిన్నగా డోసెస్ అనేది తెలుసుకుందాము. ఎక్కడ కూడా మేము మిరప నారు మడిలో నీళ్ళు అనేది చూపించు, నీళ్ళు అనేది స్టోర్ అవ్వకూడదు. ఇలా నిటారుగా పైన మనం ఎక్కడైతే నీళ్లు కడతా ఉంటామో కింద వరకు కూడా వెళ్ళిపోవాలి. సో అలా అయితేనే మనకు నార అనేది చనిపోకుండా ఉంటుందండి. తెగుళ్లకు అనేక రకాల మందులు ఉన్నవి. సో వాటి గురించి, అలాగే పురుగులు కొడతా ఉన్నవి, పురుగులు కూడా పడతా ఉన్నవి. పక్కన పెసర్లు, జిలుగులు, అందులో ఉన్న పురుగులంతా కూడా మిరపనారులు అటాక్ అవుతా ఉన్నవి. పురుగుల కొరకు అయితే మీరు కొరాజెన్ కానీ సింజెంటా వాళ్ళది లేదా ఎమామెక్టిన్ బెంజోయేట్ ప్రొక్లెయిమ్ కానీ స్ప్రే చేసుకోండి. ఇంకా బాగుంది, వాటితో కూడా బాగోట్లేదు అనుకుంటే ఆదామా వారి ప్లితోరా అనేది తీసుకోండి. మీకు రూట్ బాగా డెవలప్ అవ్వాలి, నేను చెప్పా మన కిసాన్ సంజీవని వారి భూశుద్ధి వేసుకోండి, రూట్ డెవలప్మెంట్ అవుతుంది. లేకుంటే మన సుమిటోమో వారి నేచర్ డీప్ లాస్ట్ ఇయర్ చెప్పానండి, దేంట్లో ఉన్న కాంప్లెక్స్లో ఉన్న ఉసుకలో ఉన్న కలిపి చల్లుకోవచ్చు. లేదా కింద డ్రించింగ్ చేస్తే వేరు తల్లి ఏరు అనేది బాగా సైడ్ ఏర్లతోటి తల్లి ఏర్లతోటి బాగా వస్తుంది. వైరస్ వెరుకులు రానియకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నారు. ఇక 20 రోజులు దాటిన నారుకే అయితేనే నేచర్ డిప్పి కింద డ్రించింగ్ చేయండి. 20 రోజులు దాటిన నారుకు అయితేనే 20 ఆ పైన.
10 నుంచి 20 రోజులు, 18 రోజుల మధ్యలో నేచర్ డీప్ అనేది వేయకూడదు అండ్ డ్రించింగ్ చేయకూడదు, అంటే మొక్క తీసుకోదు అనమాట. చాలామంది రైతులు చేసే తప్పులు ఏంటంటే 3-19 స్ప్రే చేస్తూ ఉంటారు. 3-19 స్ప్రే చేసిన వెంటనే ఇమ్మీడియట్లీ ఎంటీ వాటర్ అనేది పైన కొట్టాలా, ఉత్త నీళ్ళు అనేది కొట్టాలా. లేకుంటే ఆ 3-19 కొట్టంగానే ఆకులన్నీ ముడతపోయి మొక్కలన్నీ చనిపోతూ ఉంటవి. గుర్తుపెట్టుకోండి, 3-19 కొట్టినప్పుడు ఇమ్మీడియట్లీ ఎంటీ వాటర్ కొట్టండి. నర్సరీలో వాళ్ళు ఎమ్మటే 3-19 కొట్టి రిటర్న్ ఎమ్మట బ్యాక్ వాటర్ అంటే ఎంటీ వాటర్ కొడుతూ ఉంటారు కదా, అలా. సో ఇది గుర్తుపెట్టుకోగలరు. కార్బన్ శాతం లేకుంటే పంటల్ని పండించడం మహా కష్టం. ఒకవేళ ముడుతుంది బాగా 20 రోజులు ఆ పైన దాటిన నారికి హెవీగా ముడుతుంది, 2 ముడతలు ఉన్నవి అనుకుంటే మనకు పిప్రోనిల్ పోలీస్ ఉన్నది, తెల్లదోమకి ముడతకి పిప్రోనిల్ ఉంటుంది అండ్ ఇమ్డాక్లోప్రైడ్ ఉంటుంది. లేదనుకుంటే పెగాసస్ ఉంటుంది, ఆ పెగాసస్ కూడా యూజ్ చేయండి ముడతలు ఉంటే కనుక, గుర్తుపెట్టుకోగలరు. ఇంకా మీకు నారు బాగా రావాలి, చనిపోకుండా ఉండాలి, దాని గురించి కాన్సెప్ట్ గురించి అయితే మనం మాట్లాడుకుంటా ఉన్నాము. దుక్కిలో ఎలాంటి మందులు వేసుకోవాలి? సో నేనైతే ఒకటే తెలియజేస్తా ఉన్నా, ఇఫ్కో కంపెనీ వారి కోరమండల్ అవైలబుల్గా ఉంటుంది ట్రైకోడర్మా అండ్ సూడోమోనస్, ఇవి రెండు కలిపి బెల్లంలో కానీ లేదా ఒక డ్రమ్లో కానీ కలిపేసి ఒక బెల్లంలో అంటే ఏమంటారు బూజు వచ్చేంత వరకు దాన్ని అలా ఉంచండి. ఉంచిన బూజు వచ్చిన దాన్ని భూమిలోకి చల్లుకోవడం వలన మనకు వేరుకులుడు అనేది తగ్గుకుంటూ వచ్చి ఆ విల్ట్ అనేది ఏదైతే ఉందో కంట్రోల్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయండి. మీకు ఎగ్జాక్టెడ్ కొట్టేటప్పుడు ఎంత ఎంఎల్ ఏది వేసుకోవాలి అనేది డోస్ తెలియకుండా స్ప్రే చేయడం వలన ఏర్పు వస్తూ ఉంటుంది. ఇప్పుడు మీరు దుక్కిలో డిఏపి వేసే ఉంటారు, ఇప్పుడు చల్లొద్దు. 15 రోజుల తర్వాత ఏదైనా ఉంటే నారు ఎదగట్లేదు అనుకునే సమయంలో 20-20 చల్లండి. 20-20 కానీ డిఏపి కానీ లేదా 10-26 కానీ చల్లుకోండి. చల్లేసి పైన ఆకులు దులపండి, ఏది మన దేంతో నన్ను దులపండి, ఆకుల మీద పడితే కొసలు మాడిపోతూ ఉంటుంది కాబట్టి. అలాగే ఎరుపు బాగా వస్తుందంటే మీరు డోస్ చక్కబెట్టడం వలన లేదా ఏదైనా కాంప్లెక్స్ వేయడం వలన ఎరుపు వస్తుంది. ఎరుపు బాగా వస్తే మన జింక్ స్ప్రే చేయండి. జింక్ స్ప్రే చేయడం వలన నల్లగా నీట్గా వస్తుంది. 3-19 స్ప్రే చేయడం వలన నల్లగా నీట్గా వస్తుంది. కానీ 3-19 స్ప్రే చేసిన తర్వాత కంపల్సరీగా ఎంటీ వాటర్ అయితే స్ప్రే చేయండి. సో ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క మందులు దొరుకుతూ ఉంటవి. అన్న మా దగ్గర ఈ తెగుళ్ళ మందులు దొరకట్లేదు అనుకునే సమయానికి నేను ఒకటి కాదు 10 రకాల ఫంగిసైడ్ మందులు చెప్తా ఉన్నాను. బేయర్ వారి నాటివో కూడా ఉంది, నాటివో స్ప్రే చేయవచ్చు తెగుళ్లకు. అలాగే డ్యూ పాయింట్ వారి కొసైడ్ కాఫర్ ఉంటుంది, ఆ కొసైడ్ కాఫర్ స్ప్రే చేయొచ్చు, చాలా బాగా వస్తుందండి. నేను ఒక రైతుకి కొసైడ్ కాపర్ తీసుకొని స్ప్రే చేయమని చెప్పా. అన్న నేను మొత్తం ఖమ్మం మొత్తం వెతికానన్న, ఆ కొంచెం కాపర్ ఎక్కడ దొరకలేదు అంటాడు. కొంచెం కాపర్ కాదండి, కొసైడ్ కాఫర్. సో గుర్తుపెట్టుకోగలరు. ప్లాంటోమైసిన్ స్ప్రే చేయడం వలన ఇమ్యూనిటీ పవర్, ఆ బ్యాక్టీరియల్ డిసీజ్ని కంట్రోల్ చేసి ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది ప్లాంటోమైసిన్ అనేది. యాంటీబయాటిక్ అన్నమాట ప్లాంటోమైసిన్ అనేది. అలాగే మీకు ఏమంటారంటే ఎన్పికే ఎక్కువ అందించాలా. ఎన్పికే అందించడం వలన మొక్క ఇమ్యూనిటీ పవర్ని పెంచి గట్టిగా దృఢంగా ఉంటుంది. ఏసీలో పెట్టిన నర్సరీలో పెట్టిన నారుకి మనం పెంచుకున్న నారుకి చాలా తేడా ఉంటుంది. ఏసీలో ఉన్న వ్యక్తికి అండ్ ఎండలో ఉన్న వ్యక్తికి ఎంత డిఫరెంట్ ఉంటుందో అంతే డిఫరెంట్ ఉంటుంది. మనం ఈ సంవత్సరము పెట్టుబడిని తగ్గించి దిగుబడిని పెంచుదాము. అలాగే మార్కెట్లో రేట్ ఎలా ఉంటుందో చెప్పలేం కాబట్టి ఇప్పుడిప్పుడే హెవీ డోస్ అందియొద్దు ఎవ్వరు కూడా. చిన్న కాస్ట్ నుంచి లా కాస్ట్ నుంచి మనము ఎపిసోడ్ వైజ్గా చెప్పుకుంటా వద్దామండి. సో ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలియజేసి ఏ రైతు మోసపోవద్దు ఎవరి వలన, ఎవరి బాధ్యుల వలన. సో నా వీడియోని చూడండి, నన్ను ఫాలో అవ్వండి అని చెప్పి నేనైతే చెప్పను. నాకు తోచిన విధంగా కొత్త వేలో ఆలోచిద్దాము, కొత్త ఆలోచనతో నెక్స్ట్ ఇయర్ లెక్కనే ఈ ఇయర్ కూడా అలాగే చేద్దామని నేను మనస్ఫూర్తిగా ప్రతి ఒక్క యువతలకు ఆండ్రాయిడ్ మొబైల్స్ ఉన్నవి, సోషల్ మీడియాలో చూసుకుంటూ ఉంటున్నారు, వాళ్ళ తల్లిదండ్రులకు ఎంతగానో హెల్ప్ అవుతూ ఉన్నారు. సో వాళ్ళ తల్లిదండ్రులకు వాళ్ళు ఎంత హెల్ప్ అవుతూ ఉన్నారో అలాగే మనం ఏదైనా చాలామంది చదువుకొని ఉన్నారు, ఒక ఎడ్యుకేషన్ పర్సన్స్ ఉన్నారు కాబట్టి ఏదైనా తెలివితోటి ఆలోచించి చేద్దామనే ఉద్దేశంతో ముందుకెళ్ళి మంచి దిగుబడిని సాధిద్దామని. సో ఎప్పుడు అట్లీస్ట్ మన టార్గెట్ 25 నుంచి 30 క్వింటాలు పండించగలగాలి. ఎలా? సో 5 రోజులకు 6 రోజులకు స్ప్రే చేద్దాము, ఎవ్రీ 3 రోజులు 4 రోజులు కాకుండా. నల్లి అటాక్ అనేది కొంచెం తక్కువ ఉంటుందని చెప్తా ఉన్నారు, వర్షాలు కూడా కురుస్తాయి అని చెప్పారు. విస్తీర్ణం కూడా కొంచెం తగ్గిందండి, గుర్తుపెట్టుకోగలరు. So bye.